రేపటి నుంచి యథావిధిగా బస్సు యాత్ర కొనసాగుతుంది అని ఇన్ఫర్మేషన్ అందుతోంది. ముందు ఏదైతే షెడ్యూల్ అనుకున్నారో అదే షెడ్యూల్ ప్రకారం రేపు ఉమ్మడి కృష్ణా జిల్లాలో మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతుంది. అయితే ఆయన చికిత్స తీసుకున్న తరువాత తిరిగి కేసరపల్లిలో నైట్ హాల్ట్ ప్లేస్ కి వెళ్లిపోయారు. ఒకసారి మా ప్రతినిధి ఎంపీ రావు దగ్గరికి వెళదాము. ఎంపీ రావు, సరిగ్గా బస్సు ఎక్కడైతే దాడి జరిగిందో ఆ సంఘటనా స్థలం నుంచి సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు,
సరిగ్గా సీఎంపై దాడి జరిగినటువంటి ఘటనా ప్రాంతంలోనే నేను ఉన్నాను. ఈ నా రైట్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది, వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్. ఈ స్కూల్లోంచి ఈ స్కూలు పక్కనే ఒక టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్ స్కూల్కి టెంపుల్కి పక్కన చూసినట్లయితే మనకి ఒక చెట్టు కూడా కనిపిస్తుంది. ఆ చెట్టు మీదుగా ఆ చెట్టు పక్క నుండి ఆ రాయి వచ్చినట్లుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే సీఎం జగన్ సింగ్నగర్ ఫ్లైఓవర్ దాదాపుగా విజయవాడలోకి ప్రవేశించిన తర్వాత సాయంత్రం 5 గంటల ప్రాంతంలో సీఎం జగన్ బస్సు యాత్ర వారధి దాటి విజయవాడలోకి కృష్ణలంక ద్వారా విజయవాడ సిటీలోకి ప్రవేశించింది. సిటీలోకి ప్రవేశించిన తరువాత అక్కడి నుంచి మొత్తం సిటీలో అంతా కూడా పర్యటన చేసుకుంటూ కూడా బస్సు యాత్ర కొనసాగిస్తూ సరిగ్గా 8:45 ప్రాంతంలో సింగ్నగర్ డాబాకొట్ల సెంటర్ అంటే ఘటన జరిగినటువంటి ఈ ప్రాంతం వద్దకు సీఎం పర్యటిస్తున్నటువంటి బస్సు ఇక్కడికి చేరుకుంది. ఇక్కడ చేరుకున్నట్టునే ఇక్కడ సరిగ్గా నేను నిలబడి ఉన్నటువంటి ఇదే స్పాట్లో ఇక్కడే సీఎం అభివాదం చేసుకుంటూ కూడా బస్సు టాప్ మీద నిలబడి మొత్తం సిటీలో అంతా కూడా బస్సు యాత్ర సిటీలో కొనసాగినంతసేపు కూడా సీఎం జగన్ పైనే ఉన్నారు. బస్సు టాప్ పైనే నిలబడి ప్రజలకు అభివాదం చేసుకుంటూ కూడా ఆయన యొక్క తన యాత్రను కొనసాగిస్తూ కూడా సీఎం జగన్ ముందుకు సాగుతూ ఉన్నారు. అటువంటి సమయంలోనే ఇక్కడ సరిగ్గా ఇదే స్పాట్లో ఇక్కడ రాగానే సరిగ్గా బస్సు ప్రయాణిస్తున్నటువంటి లెఫ్ట్ అంటే సీఎం నిలబడి ఉన్నటువంటి దానికి లెఫ్ట్ సైడ్ నుంచి ఆ రాయి వచ్చింది. అయితే ఆ రాయి ఎవరు విసిరారు? ఎందుకంటే అదంతా పూర్తి డార్క్గా ఉంది. సీఎం ఇక్కడ ప్రయాణిస్తున్నటువంటి సమయంలో కూడా దాదాపుగా 4 సార్లు ఇక్కడ కరెంటు విద్యుత్ అంతరాయం కలిగిందని చెప్పేసి కూడా స్థానికులు చెబుతున్నటువంటి పరిస్థితి. అయితే మరి అది రాయి ఎవరు విసిరారు? వాంటెడ్లీ ప్లాన్డ్గానే విసిరారా? ఇక్కడికి వచ్చిన తర్వాత చీకట్లో కనపడకూడదనే ఉద్దేశంతోనే చీకట్లోంచి చెట్టు పక్క నుంచి రాయి విసిరారా, లేదా ఎందుకు విసిరారు అనే దాని మీద కూడా పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు స్కూల్ ఉంది, స్కూల్ బిల్డింగ్ పక్క నుంచి రాయి వచ్చినట్లుగా అనుమానిస్తున్నారు. అయితే రైట్ సైడ్లో 2 బిల్డింగ్లు కూడా ఉన్నాయి. ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ను కూడా ఇప్పటికే పోలీసులు పరిశీలించారు. అయితే అక్కడ చీకటిగా ఉండడము, కరెంట్ కూడా లేకపోవడంతో అసలు ఆ రాయి విసిరినటువంటి వ్యక్తి ఎవరు అనేది కూడా పసిగట్టలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ వైసీపీ నాయకులు ఉన్నారు. చెప్పండి, అసలు ఎందుకు జరిగింది అనుకుంటున్నారు? ఎవరు విసురుంటారు అని అనుకుంటున్నారు? ఎలా జరిగింది అనుకుంటున్నారు?
ఏదైనా ఇది ఒక పిరికి పంద చర్య. మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సహనంతో ఉన్నాం. ఎందుకంటే బస్సు యాత్ర మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా రోజు రోజుకి కూడా నిన్నటికన్నా ఈరోజు బాగుంది, ఈ రోజు కన్నా రేపు బాగుందన్న తరుణంలో ఈ బస్సు యాత్ర జరుగుతున్న తరుణంలో ఎవరో కావాలని దీని మీద ఈ శ్రేణులను కానీ లేకపోతే ఈ మా నాయకులను కానీ భయపెట్టాలనే ఉద్దేశంతో ఎవరో చేసిన పిరికిపంద చర్య. ఇలాంటి చర్యలకి మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కానీ ఎవరో కూడా దరవరు. అదేవిధంగా చాలా ఆత్మస్థైర్యంతో ముందుకెళ్తారు ప్రతి వాళ్ళు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంత దెబ్బ తగిలినా కానీ ఒక 5 నిమిషాలతో పాటు వారు ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని మళ్ళీ కొంత లెక్క బస్సులో కూర్చొని తర్వాత మళ్ళీ పైపుల రోడ్డు వెళ్ళిన తర్వాత ప్రజాదరణ చూసి ఆయన కూడా పైకెక్కి అంత బాధలో కూడా పైకెక్కి అభివాదం తెలియతూ వెళ్ళటం జరిగింది.
Okay sir, right. So ఇది మొత్తంగా అయితే అసలు ఏం జరిగింది అనేది అయితే ఇంతవరకు కూడా ప్రాథమికంగా పోలీసులు అయితే విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. విజయవాడ సిపి కాంతిరాణా టాటా కూడా మరి కాసేపట్లోనే ఘటనా స్థలానికి వస్తున్నట్లుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారము. మొత్తంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రైవేట్ స్కూలు పక్కనే ఉన్నటువంటి మందిరం, టెంపుల్కి మధ్యలో ఉన్నటువంటి చెట్టు పక్క నుంచే కూడా రాయి వచ్చినట్టుగా కూడా చాలా క్లియర్గా అంటే విజువల్స్లో కూడా మనకు అర్థమవుతుంది. లెఫ్ట్ సైడ్ నుంచి సీఎం ప్రయాణిస్తున్నటువంటి ఆ బస్సుకి లెఫ్ట్ సైడ్ నుంచి నేరుగా వచ్చి చాలా బలంగా సీఎం ఎడమ కంటి కనుబొమ్మ పైన రాయి తగలడంతో సీఎంకు గాయమైనటువంటి పరిస్థితి. మరి కాసేపట్లోనే సీఎంకు అంటే రాయి దాడి జరిగిన వెంటనే ఆయనకి సీఎంకు ప్రాథమిక చికిత్స చేసి తిరిగి ఆయన యొక్క బస్సు యాత్ర కొనసాగించే విధంగా కూడా ఆయన ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. ఇక్కడ మనం చూసినట్లయితే ఘటనా స్థలంలో పోలీసులు ఉన్నారు. ఘటన జరిగినప్పటి నుంచే కూడా ఇక్కడ పోలీసులు ఇక్కడ ఉన్నటువంటి ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు. అలాగే సీసీ ఫుటేజ్ను కూడా పరిశీలించారు. అయినప్పటికీ కూడా ఎలాంటి క్లూ కూడా దొరకలేదు. అసలు ఎంతకీ ఎవరు చేశారు అంటే ఇక్కడ చెట్టు పక్క నుంచి రాయి విసిరారంటే ఖచ్చితంగా ఒక ప్రీ ప్లాన్డ్ గానే జరిగినటువంటి ఘటనగానే పోలీసులు కూడా అనుమానిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ చీకట నిర్మానుష్యంగా ఉన్నటువంటి ప్రాంతంలో ఒక చీకటి ప్రాంతంలోకి వెళ్ళి నేరుగా సీఎంకి తగిలే విధంగా కూడా రాయిని విసిరారు అంటే అది ఖచ్చితంగా ముందస్తుగా అనుకున్నటువంటి ప్లాన్ ప్రకారమే జరిగి ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు అనుమానిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే ఇప్పటి వరకు ఎవరు చేస్తూ ఉంటారు అనేది ఇప్పటి వరకు కూడా ఫైండ్ అవుట్ చేయకపోయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడైతే పోలీసులు అక్కడికి ఆ లోపలికి ఎవరైతే వెళ్ళారో, ఆ స్కూల్లోకి ఎవరైనా వెళ్ళారా, లేదంటే చుట్టుపక్కల నుంచి అంతకుముందు ఎవరైనా అనుమానాస్పదంగా ఇక్కడ సంచరించారా, కాన్వాయ్ వచ్చేటటువంటి సీఎం బస్సు వచ్చేటటువంటి సమయంలోనే అక్కడికి ఎందుకు ఎవరు వెళ్ళారు, ఎంతమంది వెళ్ళారు అనే కోణాలు అన్ని కోణాలను కూడా పూర్తిగా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా ఏదైనా కానీ సీఎం జగన్ మీద జరిగినటువంటి ఈ దాడిని ఒక హేయమైన చర్యగా అయితే వైసీపీ వర్గాలు అయితే ఖండిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద పోలీసులు అయితే పూర్తి స్థాయిలో కూడా విచారణ జరుపుతున్నారు. రేపటిలోగా దీని మీద ఒక రేపు ఉదయం కల్లా కూడా ఒక స్పష్టత వస్తుందని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో ఎంపీరావు, TV9, Singh Nagar, Vijayawada.